Hello viewers, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఇడ్లీ పెసరట్టు దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అల్లం చట్నీ కోసం ఒక కప్పు నిండా అల్లం ముక్కలు అయితే ఇలా పీల్ చేసి కట్ చేసి అయితే తీసుకున్నాను. అలాగే అల్లం ఎంత అయితే తీసుకున్నామో అంతే చింతపండు, ఒక 4-5 పచ్చిమిర్చి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి అల్లం ముక్కల్ని కూడా వేసేసుకుందాము. అల్లం ముక్కలను వచ్చేసి పీల్ చేసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి కారానికి సరిపడా అయితే తీసుకోండి. అల్లం ఆల్రెడీ మంటగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి అయితే కొంచెమే పడతాయి, ఎక్కువ పచ్చిమిర్చి అయితే అవసరం లేదు. ఇక్కడ నేను వచ్చేసి ఒక 4 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకున్నాను. అల్లం పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో అయితే మగ్గించుకోవాలి. అల్లం గిన్నెకి అంటుకుంటూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు అయితే అల్లం పచ్చిమిర్చిని అయితే వేయించుకుందాము. ఇక్కడ వచ్చేసి అల్లం పచ్చిమిర్చి అయితే మంచిగా వేగిపోయాయి. 5 నిమిషాల్లో ఈ చట్నీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అల్లం అయితే మన హెల్త్కి చాలా మంచిది కదా. చాలా ఈజీగా అయితే పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ అల్లం పచ్చిమిర్చి అయితే మగ్గిపోయాయి. స్టవ్ కట్టేసుకొని వీటిని అయితే పూర్తిగా చల్లారనిద్దాము. ఇక్కడైతే అల్లం పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిపోయాయి. వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి వచ్చేసి బెల్లం అయితే యాడ్ చేసుకుందాము. అల్లం ఎంత అయితే తీసుకున్నామో అంతే బెల్లం కూడా వేసుకొని మనం ముందుగా నానబెట్టేసి పెట్టుకున్నాం కదా చింతపండు, వాటర్ తీసేసి చింతపండు మాత్రం వేసేసుకోవాలి. చింతపండు, బెల్లం, అల్లం మూడు, అల్లం ఎంత అయితే తీసుకుంటామో చింతపండు బెల్లం కూడా సేమ్ అంతే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని దీన్ని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ముందుగా చింతపండు నానబెట్టేసాం కదా, ఆ వాటర్ కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే సింపుల్గా టేస్టీగా పచ్చిమిర్చితో అల్లం చట్నీ అయితే రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ పెసరట్లోకి సూపర్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.